జోక్ చేస్తున్నావా సితారా?
లేదు బావా, నిజం చెప్తున్నాను. I love you బావా.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అసలు అర్థమవుతుందా?
నాకు స్పష్టంగానే అర్థమవుతుంది, నీకే ఇంకా అర్థం కావట్లేదు.
నీకేమైనా మైండ్ పోయిందా? నేను మీ అక్క భర్తనన్న విషయం మర్చిపోయావా?
దానిదేముందిలే బావా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే నాకు మొగుడివవుతావు. ఆ రోజు మొదట నువ్వు పెళ్లి చూపులు చూసింది మా అక్క కంటే ముందు నన్నే కదా.
కానీ అప్పుడే నువ్వు నాకు నచ్చలేదు.
సర్లే, ఇప్పుడు నచ్చానుగా.
అని ఎవరు చెప్పారు?
నాకు తెలుసు.
నీకేం తెలీదు. అయినా మీ అక్క ఏమైపోవాలనుకుంటున్నావు?
అది నాకు అనవసరం.
కానీ నాకవసరం. తను నా భార్య. నీ వాలకం నాకు పూర్తిగా అర్థమైంది. నీకు నీ సంతోషమే ముఖ్యం, అంతే కదా?
అవును, ఎవరికైనా వాళ్ల సంతోషమే ముఖ్యం. ప్లీజ్ బావా, నన్ను పెళ్లి చేసుకో. నువ్వు నాకు కావాలి. నువ్వు లేకుండా నేను బతకలేను. నువ్వంటే పిచ్చి నాకు. ప్రకాష్కి కోపం కట్టలు తెంచుకుంది. సితార చెంప పగలగొట్టాడు.
ఇంతసేపు చిన్నపిల్లవని ఆలోచిస్తూ ఊరుకున్నాను.
చెంపపై చేయి పెట్టుకున్న సితార, ఇంతకు ముందే నీకు చెప్పాను కదా, నేను చిన్న పిల్లని కాదు పెద్ద పిల్లనని.
నోర్ముయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే ఊరుకోను. మీ అమ్మ నాన్న అక్క నన్ను నమ్మి నిన్నిక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి? వాళ్ళ దగ్గర ఎలా తలెత్తుకోవాలి? నువ్వు చేసే పని వల్ల ఎన్ని జీవితాలు నాశనమైపోతాయో నీకు తెలియటం లేదు
అని కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. ప్రకాష్ తార వాళ్ల పుట్టింటికొస్తాడు.
అత్తయ్య గారు, మావయ్య గారు, తారని తీసుకెళ్తాను.
అల్లుడు అలా అడిగేసరికి వాళ్ళకేం అర్థం కాదు. అదేంటండి, మీరే కదా పంపించారు, మళ్ళీ ఇంతలో ఏమైంది?
నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను తారా.
ఆ మాటకి నవ్వుకుంది తార.
అలాగే తీసుకెళ్ళు బాబు, నీ ఇష్టం.
ప్రకాష్ భార్యని తీసుకుని ఇంటికొస్తాడు. అక్కని చూసి షాక్ అయింది సితార. మనసులో, బావా అక్కకి విషయం మొత్తం చెప్పేసుంటాడా అని అనుకుంటూ కంగారు పడుతుంది. ఎలా ఉన్నావే సితారా అని నవ్వుతూ అడిగింది తార. బాగున్నానక్కా అని ముభావంగా సమాధానం చెప్తుంది. అక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకపోయేసరికి బావ నిజం చెప్పలేదని నిర్ధారణ చేసుకుంది సితార. ప్రకాష్ సితారకు అంటి ముట్టనట్టు దూరంగా ఉన్నాడు. సితార మాత్రం బావకి దగ్గరవడానికి, అతన్ని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదేమీ తారకి తెలీదు. తన ముందు వాళ్ళిద్దరూ మామూలుగానే ప్రవర్తిస్తుంటారు. ఒకరోజు సితార అక్క కళ్ల ముందే కావాలని కాలు జారి పడ్డట్టు బావపై పడింది. తార దాన్ని సాధారణంగానే తీసుకుంది. తనకేం అనుమానం కలగలేదు సితారపై.
ప్రకాష్కి కోపమొస్తుంది. మనసులో,
ఇక లాభం లేదు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. తనకై తనే నెమ్మదిగా మారుతుందని ఎదురు చూశాను, కానీ అది జరిగేలా లేదనిపిస్తుంది
అని అనుకుని ప్రకాష్,
సితారా, నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా, ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తాన్రా.
బావలో వచ్చిన మార్పుకి సితార సంబరపడింది. అలాగే బావా అని అతని వెంట వెళ్ళింది. కాని ప్రకాష్ సితారని ఐస్ క్రీం పార్లర్కి కాకుండా ఒక పార్కుకి తీసుకెళ్తాడు. ఏంటి బావా పార్కుకి తీసుకొచ్చా? ఇంట్లో నాతో మాట్లాడడానికి ఏకాంతం దొరకటం లేదనా?
ఛీ, నోర్ముయ్, నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు. ఇక నీతో ఏకాంతంగా మాట్లాడాలని ఎలా అనుకుంటాను? నీది ఇలాంటి బ్యాడ్ క్యారెక్టర్ అని అస్సలు అనుకోలేదు.
ప్లీజ్ బావా, నువ్వలా మాట్లాడకు. నేను చాలా మంచిదాన్ని. నేను నిన్ను తప్ప ఇంకెవ్వరినీ ఇష్టపడలేదు.
నువ్వింకెవ్వరిని ఇష్టపడినా సరే మంచిదానివే అనుకునేవాణ్ణి. అవసరమైతే మీ ఇంట్లో వాళ్లతో మాట్లాడి నేనే దగ్గరుండి పెళ్లి జరిపించేవాణ్ణి. కానీ నువ్వు పెళ్ళైన వాణ్ణి, అందులోనూ నీ అక్క భర్తని ఇష్టపడ్డావు చూడు, అక్కడే నువ్వంటే నాకు గౌరవం, అభిమానం పోయింది.
ప్రేమించటం తప్పు కాదు కదా బావా?
తప్పు కాదని ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వాళ్ళని వావి వరసలు లేకుండా ప్రేమించేస్తావా? బుద్ధుండక్కర్లా?
ఏ మొగుడు లేకపోతే అక్క మొగుడే దిక్కని సామెతలు చెప్తారు కదా, అలాంటప్పుడు నేను నిన్ను ప్రేమిస్తే తప్పేంటి?
షట, ఎవడో బుద్ధి లేనివాడు చెప్పుంటాడా సామెత. మనం నాగరికత తెలిసిన జ్ఞానమున్న మనుషులం, జంతువులం కాదుగా ఎలా పడితే అలా ప్రవర్తించడానికి. మనకంటూ కొన్ని కట్టుబాట్లున్నాయి, వాటిని మర్చిపోయి కూడా మీరకూడదు.
సితార కళ్ళ వెంట కన్నీళ్లొస్తుంటాయి.
చూడు సితారా, వరసకి బావని అయినా నిన్ను నా బిడ్డలాగే చూశాను. అక్కమొగుడంటే తండ్రితో సమానం. ఆడపిల్లకి తండ్రి తరువాత తండ్రిలా సంరక్షించే రక్షకుడి లాంటివాడు. అందుకే అల్లుణ్ణి అత్తారింటికి పెద్ద కొడుకంటారు. అలాంటిది నిన్నెలా పెళ్లి చేసుకోమంటావు? కంచె చేను మేస్తే ఏం చెయ్యాలి?
సితార ఏడుపు పెరిగిపోతుంది. బోరుమని ఏడుస్తుంది.
మీ అమ్మా నాన్న నన్ను ఎంతో గౌరవంగా చూస్తారు, దాన్ని పోగొట్టుకోమంటావా? అసలు వీటన్నిటికంటే ముందు నాకు నువ్వంటే ప్రేమే లేదు. నా భార్య చెల్లెలిగా నీ మీద నాకు అభిమానం మాత్రమే ఉంది. నాకు నా భార్య అంటే చచ్చెంత ఇష్టం. మనసు కనిపించింది చేసుకుంటూ పోతే జీవితం నవ్వుల పాలవుతుంది సితారా, అర్థం చేసుకో. ఒకసారి మీ అక్క గురించి ఆలోచించావా? మీరిద్దరూ కలిసి పెరిగారు, ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. అలాంటిది మీ అక్క కాపురాన్ని నాశనం చేస్తావా? ఈ విషయం మీ అక్కకి తెలిస్తే తను చచ్చిపోతుంది. అది తెలిసి మీ అమ్మ నాన్న పిచ్చివాళ్ళైపోతారు. ఇంతమందిని బాధ పెట్టి నువ్వు సంతోషంగా బ్రతకాలనుకోవడంలో అర్థముందా అసలు?
మా అక్క, అమ్మ, నాన్న వీళ్ళంటే ఇప్పటికీ నాకు ఎంతో ఇష్టమే బావా. కానీ ఎందుకో నీ విషయంలోనే నా అక్క పట్ల నాకున్న ఇష్టం పోతుంది.
నిజమైన ప్రేమలో అలా అనిపించదు. అందులో ఒక ప్యూరిటీ ఉంటుంది. నీది వ్యామోహం కాబట్టే మీ అక్క ఏమైపోయినా పర్వాలేదు, నీకు నేను కావాలనిపిస్తుంది. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు బాగుండాలి అనుకోవాలి. మన గౌరవాన్ని పోగొట్టుకునే పనులు ఎప్పుడూ చేయకూడదు.
సితార ఆలోచనలో పడింది. నెమ్మదిగా తనలో తను రియలైజ్ అవుతుంది. సారీ బావా, ఇంత దూరం నేను ఆలోచించలేకపోయాను. నా గుడ్డి వ్యామోహం నా కళ్ళని కప్పేసింది.
Thanks అర్థం చేసుకున్నందుకు.
నీ స్థానంలో మరొకరుండుంటే అవకాశం తీసుకునుండేవాళ్లేమో. కానీ నువ్వొక తండ్రిలాగా నాకు మంచి చెప్పావు. నన్ను చాలా పెద్ద పొరపాటు నుండి బయటపడేశావు. లేదంటే జీవితంలో నేను మా అక్క మొహం చూడలేకపోయేదాన్ని. నా తల్లిదండ్రుల దగ్గర తలెత్తుకోలేకపోయేదాన్ని. ఈ సమాజంలో ఒక చెడ్డదానిలా ముద్ర వేసుకుని బ్రతికేదాన్ని. తొందరగా ఇంటికెళ్దాం పదా బావా. అక్కకి సారీ చెప్పాలి. మా అక్కకి నేను చేసింది తలుచుకుంటే బాధ తన్నుకొస్తుంది నాకు.
వద్దొద్దు, ఈ విషయం మళ్ళీ మీ అక్కకి చెప్పుకు. ఇప్పుడు నువ్వు మారిపోయావు. నీకు అలాంటి ఆలోచనలేం లేవు కాబట్టి నువ్వు వెళ్ళి సారీ చెప్తే తనకు అనుమానం వస్తుంది. అప్పుడు లేనిపోని సమస్యలొస్తాయి. కొన్ని విషయాలు అంతటితోనే వదిలేయాలి.
సరే బావా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇద్దరూ ఇంటికొస్తారు. మళ్ళీ అక్కతో ఎప్పటిలాగా సరదాగా ఉండటం మొదలెడుతుంది సితార. ఇప్పుడు మళ్ళీ నీలో ఇదివరకటి నిన్ను చూస్తున్నానే చెల్లి. ఇదే నీ అసలైన వ్యక్తిత్వం. నాకు నువ్వు ఇలా ఉండటమే ఇష్టం. అలాగే అక్కా. కొద్ది రోజుల తరువాత అక్క బావకి టాటా చెప్పి సితార సంతోషంగా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది.